సర్పంచ్ అభ్యర్థుల గురించి మనం మస్తు రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఎవరిని చూసినా కానీ పైసలు ఉన్నోని స్టేటసే పెట్టుకుంటుండ్రు కానీ పైసలు లేనోని పట్టించుకుంటలేరు, దేకుతలేరు. మరి అని ఆశయాలు ఏంటి, ఆడు ఏం చేద్దాం అనుకుంటుండు అనేది ఎవరికి అవసరం లేకుండా అయిపోయింది. పైసా అనేది రాజకీయాలు వస్తే ఒక బలం, ఒక అస్త్రం లెక్క మారిపీకింది. ఇది ఎప్పటి నుంచో ఉన్నది. ఇకనన్నా మారుతుందేమో అనుకుంటే అది మారేటట్టు అసలే కనిపించలేదు. మరి లేనోని దగ్గర ఎవడు మంది ఉంటలేరు. గంతే అంత తెలిసిన పోరగాళ్ళు ఒక 10, 20, 30 మంది ఉంటారు. వాళ్ళే ప్రచారానికి తిరుగుతారు. అయితే మరి పైసలు ఉన్నోని దగ్గరికి వచ్చేసరికి మస్తు మంది మోకుమ్మడి మంది, అయ్యో పైసలు ఇస్తాడేమో, ఇంత తినిపిస్తాడు, ఇంత తాగిపిస్తాడేమో అని చాలామంది ఇట్లే ఉంటారు. మన పైసలు ఉన్న అతని దగ్గర ఉంటారు. మరి మనం పొద్దుగాల లేస్తే మస్తు మాట్లాడతాం రాజకీయాల గురించి. అవునా? ఏమని మాట్లాడతాం? కుటుంబ రాజకీయాలని, ఓన్లీ మీ సొంతమేనా ఇదన్నా రాజకీయాలు అంటే మీ ఇంట వంటనేనా అని మాట్లాడతాం. పెద్ద పెద్ద నాయకుల గురించి, కేసీఆర్ గారి గురించి, ఇటు రేవంత్ రెడ్డి ఫ్యామిలీ గురించి, ఇంకా సెంట్రల్ ఉన్న బీజేపీ పార్టీ గురించి, అన్నీ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం. కానీ మనం ఊళ్ళోకి వచ్చేసరికి మళ్ళీ ఉన్నోనికే ఓటేస్తాం. వాడు ఏం హామీలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు, మందు పోస్తాడు, ఇంత ఇంత తినిపిస్తాడు, తాగిపిస్తాడు, గవే చేసి ఆయనతో గెలుస్తాడు మన ఊళ్ళలోకి వచ్చేసరికి. అవునా? మరే ఫస్ట్ మన దగ్గరనే ఉండాలి కదా ఏదైనా కానీ. మార్పు అనేది ఊళ్ళో జరుగుతూనే సిటీలో జరుగుతుంది. అట్లా మనం ఏంటంటే మనం ఊరు లెవెల్ నుంచి వెళ్ళే ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఒక చదువుకున్న వ్యక్తి, ఆశయ ఉద్యమ భావాలు కలిగిన వ్యక్తిని మనం ఊరికి నాయకుని ఎన్నుకున్నప్పుడే ఊరు అభివృద్ధి జరుగుతుంది. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే బాగుంటుంది. మనం ఏంటంటే మా సోపతి గాడు చెప్పిండాను, లేకుంటే ఇంట్లో అవ్వయ్య చెప్పిండేమో, అన్నగాడు చెప్పిండేమో అని వినుకుంటా వాళ్ళకు ఓటేసినాం అనుకో, ఎప్పటికీ గిట్లే ఉంటుంది. మన ఊళ్ళో పరిస్థితులు కానీ ఏవైనా కానీ గిట్లే ఉంటాయి. ఇట్లా ఉండకుండా ఉండాలని అంటే, మన ఊరు అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ ఒక యువ నాయకుడు చదువుకున్నోడు, ఉద్యమ భావాలు కలిగినోడు, ఊరికి మంచిగా చేసేటోడు ఉంటారు. ప్రతి ఊర్లలో కంపల్సరీ ఓ ఐదుగురు ఆరుగురు నిలుసున్నారంటే దానిలో ఒక్కడన్నా ఉంటాడు అటువంటి భావాలు కలిగిన వ్యక్తి. పైసలు లోపట చేసుకునేటోడు కాకుండా వచ్చిన నిధుల్ని 90% అన్న ఖర్చు పెడతారు. అటువంటి భావాలు కలిగిన వాడిని మాత్రమే ఎన్నుకోవాలి. లేదు అని అంటే మాత్రం ఎప్పటికీ గింతే ఉంటుంది. కొంచెం ఇట్లా ఉండకుండా మంచి నాయకుని ఇప్పుడు సర్పంచ్గా నిలుసున్న క్యాండిడేట్ దగ్గర పైసలు లేకుంటే మనం ఖర్చు పెట్టుకొని ఆయన పాంప్లెట్ కానీ ఎవైనా కానీ ఓ వారం రోజుల పని ఊడగొట్టుకొని అయినా కానీ అతన్ని గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంచుకోవాలి కంపల్సరీ. అవునా? గట్ల మరి మీ ఊర్లలో ఎవరెవరు ఉన్నారు ఏందనేది మీరే ఆలోచించుకొని గెలిపిరి. చదువుకున్నోడిని, ఉద్యమ భావాలు, ఆశయాలు అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడిని మాత్రమే ఎన్నుకోవాలి మీరు దయచేసి. ఎందుకంటే ఫ్యూచర్గా మళ్ళా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి సర్పంచులను చూసిర్రు మీరు, ఇన్ని ఏళ్ళ నుంచి చూసుకుంటూ వస్తుర్రు, ఏం చేసిర్రు అనేది ఒకసారి ఆలోచించుకోరు. పాత సర్పంచులు నిలబడదామంటే వాళ్ళకి భయం అవుతుంది, ఎందుకంటే ఎవడన్నా ఓటు వేస్తాడో వేయడో అని. ఎందుకు వాళ్ళకి ఆ భయం ఎందుకు కలుగుతుంది? ఎందుకంటే అభివృద్ధి అనేది చేయలేదు కాబట్టి కలుగుతుంది. నిలుసుంటలేరు మీరు చాలా ఊళ్ళలో చూడుర్రి, ఇదివరకు చేసిన సర్పంచులు నిలుసుంటలేరు, చూసుకోరు మీరు ఒకసారి. ఓకేనా? దయచేసి మాత్రం ఈ ఎన్నికను పార్టీలకు అతీతంగా తీసుకొని మంచి క్యాండిడేట్ని ఎన్నుకునే బాధ్యత మీ మీదనే ఉన్నది. ఓకేనా? నెక్స్ట్ వీడియో ఇంకోటి కూడా నేను ప్రిపేర్ చేస్తా సర్పంచ్ గురించి. ఓకేనా? సరే.